Mahanadu పండుగ కడప జిల్లాలో ఫస్ట్ టైం చేయడం జరుగుతూ ఉంది. ఈ మహానాడు కన్నుల పండుగ అత్యంత అద్భుతంగా చరిత్రలో నిలిచిపోయే ఒక ఘట్టంగా జరుగుతూ ఉందన్నమాట. మరి ఈ మహానాడుకు సంబంధించి మహిళలు కూడా భారీ సంఖ్యలో ఇక్కడ పాల్గొంటున్నారు. మరి మనతో పాటు టిడిపి సీనియర్ నాయకులైనటువంటి జ్యోత్స్న గారు ఉన్నారు. ఆవిడ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మ్యామ్, హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే అమ్మా. నమస్తే.
మ్యామ్ చెప్పండి, అసలు ఈ మహానాడు సభకి మహిళలు అంటే ప్రజలే కాదు మహిళలు కూడా భారీ ఎత్తున పాల్గొంటున్నారు. మరి మహిళలకు సంబంధించినటువంటి తీర్మానం ఏమైనా ఇక్కడ చేశారంటారా?
నిన్ననే చేశారమ్మా. మహిళలు ఎప్పుడు కూడా ఇవాళ కాదు, ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి మహిళలే అండ, ఇవాళ కొత్తని కాదు. ఇవాళ నిన్న మనం చూసుకుంటే కనుక స్త్రీ శక్తి అని ఏదైతే ఒక 6 శాసనాలు మేము చేశామో అందులో ఒక శాసనం స్త్రీ శక్తి. అందులో భాగంగా మహిళా అభ్యుదయం గురించి, మహిళా సాధికారత గురించి, మహిళలకు సంబంధించినటువంటి వివిధ అంశాల గురించి ఏ రకమైనటువంటి ఒక థాట్ ప్రాసెస్తో ముందరికి వెళ్ళాలి అనే దాని మీద నిన్నటి నుంచి చర్చ జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన తీర్మానం ప్రవేశపెట్టాం. ఆ తీర్మానం కూడా యాక్సెప్ట్ అయ్యి ముందరికి వెళ్ళిందమ్మా.
అలాగే మ్యామ్, సూపర్ 6లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు అన్నటువంటి హామీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇంకా అది అమలు కాలేదు, దానిపైన మీ స్పందన ఏంటి?
అమ్మ, ఆగస్ట్ నుంచి మహిళలకి సంబంధించిన ఉచిత రవాణా కూడా ఉంటుంది. అలానే వచ్చే నెల లోపలే తల్లికి వందనం స్కీమ్ కూడా అమలు చేస్తున్నాం. మేము గవర్నమెంట్లోకి వచ్చి ఒక 10 నెలలు 11 నెలలు అవుతుంది. ఈ 11 నెలల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏవైతే మేము హామీలు ఇచ్చున్నామో ప్రతి ఒక్క హామీ కూడా తీర్చుకుంటూ ముందరికి వెళ్తున్నాం. మేము ఏది కూడా ఏమంటారంటే ఏదో గాల్లో మాటలు చెప్పం. ఇవాళ ఏదో ఒక రోజు ఇచ్చేసి రేపటి రోజు నుంచి ఇవ్వకపోవడం అలాంటిది ఉండదు. ఎందుకంటే ఇది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం కూడా ఎప్పుడు ఏంటి అని అంటే ఖచ్చితంగా ఏదైనా మనం ఒకటి ఇంప్లిమెంట్ చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించిన విధి విధానాలను కరెక్ట్గా తెలుసుకొని విధి విధానాలను కరెక్ట్గా రూపొందించుకొని దాని ముందరికి వెళ్తాం. ఆ రకంగానే మొత్తం దాని సాధ్యాసాధ్యాలు అన్నీ చూసుకొని వెళ్ళాము. ఇప్పుడు ఈ నెల లోపలే I think by starting of June, ఎందుకంటే విద్యా సంవత్సరం ఆరంభమయ్యే లోపలే మనం తల్లికి వందనం స్కీమ్ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున ఇస్తాం.
మ్యామ్, మరి ఈ మహానాడు సభ సందర్భంగా లోకేష్ గారికి ఇంకా పై స్థాయి బాధ్యతలు కూడా అప్పగించడం జరుగుతుంది అని చెప్పారు, అది ఎంతవరకు నిజమంటారు?
మేమందరం కూడా దానికోసం ఎదురు చూస్తున్నాం అమ్మా. ఎందుకనంటే ఇవాళ ఒక యువగళంతో రాష్ట్రంలో ఒక పెను సంచలనాన్ని సృష్టించి రాష్ట్ర ప్రజల తరఫున నేనున్నాను అని చెప్పి చూపించి, కార్యకర్తల తరఫున నేనున్నాను అని చూపించినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. అలాంటి ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడికి పార్టీలో ఇంకా కీలకమైనటువంటి పదవులు, వర్కింగ్ ప్రెసిడెంట్ అలాంటిది ఏదన్నా పదవి ఇస్తే ఖచ్చితంగా కూడా ఇంకా ఇంకా కార్యకర్తల పక్షాన ఇంకా ఎక్కువ పోరాడగలుగుతారు, ఇంకా ఎక్కువ మంచిని చేయగలుగుతారు అనేటువంటిది మేమందరం భావిస్తున్నాం. మీరందరూ ఎలా ఎదురు చూస్తున్నారో మేమందరం కూడా అలానే ఎదురు చూస్తున్నాం, లోకేష్ గారికి ఎప్పుడు ఆ బాధ్యతలు ఇస్తారా అని చెప్పి.
మేము అలాగే టీడీపీలో మహిళలకు అధిక ప్రాధాన్యం ఇస్తారని చెప్పేసి కూడా విన్నాం. అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే అక్కడ ఉన్నటువంటి మహిళ యొక్క గౌరవాన్ని, ఈ టీడీపీలో ఉన్నటువంటి మహిళల యొక్క గౌరవాన్ని ఏ విధంగా బేరీజ్ వేసుకోవచ్చు అంటారు?
ఒక్క విషయం చెప్తానమ్మా, మేము మా ప్రభుత్వంలో ఇవాళ రోజున 3 మంత్రులు ఉన్నారు, మహిళా మంత్రులు. ముగ్గురు కూడా ఎవరి శాఖలకు సంబంధించి వాళ్ళు అత్యద్భుతంగా చాలా ఇండిపెండెంట్గా వాళ్ళు వర్క్స్ చేసుకున్నారు. అందున అన్నీ కూడా కీలక శాఖలే, హోంశాఖ దగ్గర నుంచి కీలకమైనటువంటి శాఖలు, బీసీ వెల్ఫేర్ శాఖ ఇలాంటి వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. కానీ ఎంత సమర్థవంతంగా ఇవాళ రోజున వాళ్ళు నిర్వర్తిస్తున్నారు అనేటువంటిది అందరం చూస్తున్నాము. సో గత ప్రభుత్వంతో పోల్చారు అని అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే అక్కడ అంతా అంటే అనకూడదు, కానీ మంత్రులన్న పేరే కానీ ఏ రోజున వాళ్ళు వాళ్ళ నోళ్ళు కూడా తెరవలేదు. కానీ ఇవాళ మీరు కనుక గమనిస్తే ఎక్కడ ఏ ఆపద జరిగినా సరే పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పక్షాన్ని నిలబడి వాళ్ళకి ఏ న్యాయం జరగాలి అనేటువంటి చూస్తున్నటువంటి ఈ ముగ్గురు మంత్రులని మనం చూస్తున్నాం. సో డెఫినెట్గా there is a huge difference. ఏదో అంటే నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఏం భావిస్తారంటే ఏదో మహిళలంటే ఆట బొమ్మలు, మహిళలంటే ఏదో మేము చెప్పినట్టు పడుంటారు అని అనుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీలో ఇవాళని కాదు, ఎప్పుడు కూడా మహిళలకు సంబంధించి చాలా చాలా ఉన్నతమైనటువంటి స్థాయి ఇచ్చాం. ప్రతిభాభారతి గారు లాంటి వాళ్ళని స్పీకర్ స్థాయిలో కూర్చోబెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. సో ఖచ్చితంగా మొన్న ఎన్నికల్లో కూడా ఆల్మోస్ట్ ఒక 22 స్థానాల్లో మహిళలు కంటెస్ట్ చేశారు మా పార్టీ నుంచి, అందులో 20 మంది గెలిచారు. సో డెఫినెట్గా it is a very strong message that we support women candidature and we support women leadership. అందుకే ఇవాళ కనుక మీరు చూస్తే అటు నారా లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అనుక్షణం కూడా మహిళల పక్షాన మాట్లాడుతూ ఒక రకంగా మహిళల పక్షపాతులు వాళ్ళిద్దరూ కూడా. సో అందుకే మాలాంటి ఎంతోమంది అసలు రాజకీయంతో ఏమాత్రం బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వాళ్ళకు కూడా ఇవాళ రోజున ఉన్నతమైనటువంటి పదవులు ఇచ్చి this is what is అని, this is how we respect women అనేటువంటిది వాళ్ళు చూపిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా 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 ఎక్కువ మోతాదులో ఎక్కువ నంబర్లో విమెన్ లీడర్షిప్ అనేటువంటిది కనపడుతుంది తెలుగుదేశం పార్టీలో. అది మా సిద్ధాంతం కూడా.
Okay, thank you ma'am.
నిన్న ఇవాళ కూడా పొద్దున్న సార్ మాట్లాడుతూ అదే చెప్పారు, మహానాడుకు వచ్చినటువంటి ప్రజానీకం కూడా కార్యకర్తల్లో కూడా నెక్స్ట్ మహానాడు కల్లా మగవారి కన్నా ఆడవారే ఎక్కువగా కనపడాలి అనేటువంటి ఒక లాజిక్ కూడా తీసుకొచ్చారు.
Thank you ma'am, thank you so much. So చూసారు కదండి జ్యోత్స్న గారి మాటల్లో మహానాడులో మహిళలకు ఎంత ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కల్పిస్తున్నారో కూడా ఇక్కడ మనకి మేడం గారు చెప్పడం జరిగింది. అలాగే ఈ మహానాడు సందర్భంగా మహిళలకు సంబంధించి కొన్ని ప్రత్యేకమైనటువంటి తీర్మానాలను కూడా అమలు చేశారని కూడా చెప్పడం జరిగింది. కెమెరామెన్ అఖిల్తో ఉమా, కేటీవీ.